Nellore రూరల్లోని పొట్టేపాలెం కలుజు వద్ద ప్రమాదకర స్థాయికి నీటి ప్రవాహం చేరింది.
సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న పొట్టేపాలెం కలుజుకు సంబంధించి వర్క్ శాంక్షన్ అయిందని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాం. ఏదైతే పొట్టేపాలెం కలుజు అటు నెల్లూరు రూరల్ నియోజకవర్గం కానీ, కోవూరు కానీ, ఆత్మకూరు కానీ సగం నెల్లూరు జిల్లా కవర్ అయ్యే ప్రాంతం ఈ పొట్టేపాలెం కలుజు. ఎన్నో సంవత్సరాలుగా ఈ కలుజు మీద ఎప్పుడైనా భారీ తుఫాన్లు, భారీ వర్షాలు వచ్చిన నేపథ్యంలో వాటర్ ఎక్కువగా వచ్చి ట్రాఫిక్ కాగడం, దానికి ఆల్టర్నేటివ్గా చిన్న రోడ్డు ఏర్పాటు చేసుకున్నప్పటికీ తాత్కాలికమైన రోడ్డు. అలా కాకుండా దీనికి శాశ్వత పరిష్కారం చూపాలా అన్న ఒక ఉద్దేశంతో పొట్టేపాలెం కలుజుకు సంబంధించిన వర్క్ శాంక్షన్ కావడం జరిగింది. టెండర్లు కూడా దీనికి సంబంధించి పిలిచారు. టెండర్ లాస్ట్ డేటు 16వ తారీఖు, ఈ నెల 16వ తారీఖు టెండర్ లాస్ట్ డేటు. టెండర్లు అయిపోయిన తర్వాత దాని తర్వాత కొంచెం ప్రాసెస్ పీరియడ్ ఉంటుంది, అగ్రిమెంట్లు అవన్నీ కూడా చేసుకోవడానికి అక్కడి నుంచి ఒక 15-20 రోజులు టైం పడుతుంది. దాని తర్వాత దీన్ని శంకుస్థాపన చేసి ఆ శంకుస్థాపన రోజు ఈ వర్క్ ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తామని కూడా మీకు ఆ రోజు మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఈ వర్క్ 4 కోట్ల రూపాయలు ఇది, అదేవిధంగా 80 లక్షల రూపాయలు ఏదైతే అప్రోచ్ రోడ్లకు శాంక్షన్ అయిందో ఈ రెండు కలిపి 4,80,00,000 రూపాయలతో పొట్టేపాలెం కలుజు మీద మనం బ్రిడ్జిని నిర్మించుకోబోతున్నాం. పొట్టేపాలెం కలుజుని శాంక్షన్ చేసినందుకు గాను నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, ముఖ్యంగా మరి గౌరవ ఆర్అండ్బి శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు రామనాయుడు గారికి, పొంగూరు నారాయణ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.